నిన్నెందుకు తిట్టాడు?
పొద్దున ఎగ్జామ్ పెట్టారు, ఎంత బాగా రాసినా తిట్టారు.
ఏం ఎగ్జామ్?
Maths daddy.
ఏం రాసావు చూపి. AB plus BA is equal అబ్బానా? 2AB plus BA is equal to
అబ్బబ్బా.
బాడీలో బ్లడ్ ఎక్కువగా ఉంది, ఏం తాగుతున్నావు అని అడిగారు డాక్టర్ గారు.
చెప్పకపోయావా రోజు మా ఆయన రక్తం తాగుతున్నానని?
ఏమైందిరా డల్లగున్నా?
నా కోడి చచ్చిపోయిందిరా.
కోడి చచ్చిపోతేనే ఫీల్ అయిపోతారా? మా తాత చచ్చిపోతేనే ఫీల్ అవ్వట్లేదు నేను.
మీ తాత ఏమైనా గుడ్లు పెడతాడా?
నేను ఇంతవరకు ఏ అమ్మాయితో ఇంత క్లోజ్గా మాట్లాడలేదు తెలుసా?
అవునా? నువ్వు చెప్పే అబద్ధానికి చచ్చిపోవాలనిపిస్తుంది రా.
నిన్న పక్కింటి ఆవిడకు ఏమైనా కర్రీ చేసి ఇచ్చినావా?
ఇచ్చిన. ఏమైంది ఇప్పుడు?
అదే ఇన్ని రోజులు ఎట్లా తింటున్నావు అన్నా కర్రీస్ అని మస్తు బాధపడుతుంది.
ఏమండి, మా ఫ్రెండ్స్ అందరూ వాళ్ళ హస్బెండ్ పేర్లు చేతి మీద రాపించుకుంటున్నారు, మరి నేను ఎక్కడ రాపించుకోవాలి?
అక్కడ ఇక్కడ ఎందుకే, మీ నాన్న ఆస్తి పేపర్ మీద రాయించరాదు.